నమస్తే అండి, నేను రజా. నిన్న chiranjeevi గారు జనసేన పార్టీకి 5 కోట్ల రూపాయల విరాళాన్ని ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దాని మీద కూడా నీచ రాజకీయానికి తెరదీశారు వైసీపీ పార్టీ కార్యకర్తలు. అతనెవడో ఎన్ఆర్ఐ అట, డాక్టర్ ప్రదీప్ రెడ్డి, ప్రదీప్ చింత ఏదో సంథింగ్ డాక్టర్. మొత్తానికి అది మనుషుల డాక్టర్ పశువుల డాక్టర్ మనకైతే తెలియదు, కానీ ఇంచుమించు పశువులాగానే మాట్లాడేటువంటి పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎందుకంటే చెప్పాల్సి వస్తుంది ఇది, ఇతని గురించి ఇంతగా పర్టికులర్గా రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది ఏంటంటే, నిన్న జనసేన పార్టీకి chiranjeevi గారు 5 కోట్ల రూపాయలు విరాళం ఇవ్వడం అయితే జరిగింది, డొనేట్ చేశారు. అయితే pawan kalyan chiranjeevi గారి దగ్గర ప్యాకేజ్ తీసుకున్నాడంట. సొంత అన్న దగ్గర, సొంత అన్న తన తమ్ముడు పార్టీకి విరాళం ఇస్తే ప్యాకేజ్ ఇచ్చాడు అని ప్రచారం చేస్తున్నారు వైసీపీ పార్టీ కార్యకర్తలు. మరి ఇతగాడు చదువుకున్నాడో చదువుకోలేదో, మరి అక్కడికి ఎట్టెళ్ళాడో, మరి పైగా డాక్టర్ అంట, అక్కడ మనుషుల డాక్టరో పశువుల డాక్టర్ ఏమీ తెలియదు. కానీ మొత్తానికి అతను కూడా ఒక రెడ్డి గారు. మొత్తానికి విషయం ఏంటంటే ఈ గుండెల్లో బాధ అనమాట. ఎక్కడ కుటుంబం మొత్తం ఏకమైపోద్దో, ఎక్కడ కుటుంబంలో అందరు కలిసిపోతారో, ఎక్కడ chiranjeevi గారు, pawan kalyan గారు, ఆ నాగబాబు గారు, అల్లు అరవింద్ గారి ఫ్యామిలీ అందరూ ఎక్కడ కలిసిపోతారో, ఎక్కడ వీళ్ళందరూ కలిస్తే కనుక ఎక్కడ ఇబ్బంది అవుతుందో. ఇప్పుడు మన కుటుంబాలు ఎలాగ అన్ని చిల్లర పల్లరగా పంచాయతీలు కదా. ఇప్పుడు నిన్న షర్మిల గారు అసలు కడపలో దాడి చేస్తున్నారు, మాటల దాడి చేస్తున్నారు, మామూలుగా కాదు, చెలరేగిపోతున్నారు, రెచ్చిపోతున్నారు. నిన్న ఒక వైసీపీ కార్యకర్త కాంగ్రెస్ పార్టీ ఆమె నిర్వహించుకునే సభలో దూరారు. వెళ్ళి జగనన్న అది చేశాడు ఇది చేశాడు కాబట్టి మీరు జగనన్నకి సపోర్ట్ చేయాలని చెప్పేసి వైఎస్ షర్మిలకి మాట్లాడడం అయితే జరిగింది. ఆమెతో ఏ హామీకి మొదలెట్టింది ఇంకా దుకాణం, మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చాడు, నా చేత హామీ ఇప్పించాడు, మద్యపాన నిషేధం చేశాడా జగనన్న అంటూ మొదలెట్టినటువంటి పరిస్థితి. జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు, ఇచ్చాడా అని చెప్పేసి, సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు, చేశాడా అని చెప్పేసి, మన స్టీల్ ప్లాంట్ని తీసుకొస్తాన్నాడు, తెచ్చాడా అని చెప్పేసి, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తాన్నాడు, చేశాడా అని చెప్పేసి, ప్రత్యేక హోదా ఇస్తే తెస్తానన్నాడు, తెచ్చాడా అని చెప్పేసి మొదలెట్టినటువంటి పరిస్థితి. సొంత అన్న సొంత తమ్ముడికి పార్టీకి ఇంత ఫండ్ ఇస్తే దాన్ని కూడా ఓర్చుకోలేని స్థితిలో ఈ రోజున వైసీపీ పార్టీ ఉంది, వైసీపీ పార్టీ క్యాడర్ ఉంది. మరి పార్టీ ఇప్పటివరకు రియాక్ట్ కాలేదు, కానీ క్యాడర్ కొంత రియాక్ట్ అయింది. సోషల్ మీడియా వేదికగా నిన్నటి నుంచి రచ్చ రచ్చలేపుతూ ట్రోల్స్ చేయడం అయితే జరుగుతుంది. ఏదో chiranjeevi దగ్గర తన తమ్ముడు pawan kalyan ప్యాకేజ్ తీసుకున్నాడు అన్నట్లుగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇంత దిక్కుమాలిన ప్రచారాలు వీళ్ళకి మధ్య వీళ్ళ తప్ప ఇంకెవరు చేస్తారు, ఇంకెవరు చేయనటువంటి పరిస్థితి. సొంత అన్న సొంత తమ్ముడికి పార్టీ ఫండ్ ఇస్తే కూడా దాన్ని కూడా ప్యాకేజ్ అని చెప్పేసి ప్రచారం చేస్తున్నటువంటి దిక్కుమాలిన కార్యకర్తలు అని చెప్పొచ్చు. అది పరిస్థితి.